నమస్తే, welcome to special focus. Phone వచ్చింది కదా అని ఎత్తేయకండి, లిఫ్ట్ చేసి చిక్కుల్లో పడకండి, కోరి కష్టాలు తెచ్చుకోకండి. నెంబర్ తేడాగా ఉంటే గమనించండి, లేదంటే సైబర్ క్రిమినల్ చేతిలో మోసపోతారు. మరి సైబర్ చీటర్స్ నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలి? ఫేక్ కాల్స్ కట్టడికి కేంద్రం తీసుకుంటున్న చర్యలేంటి? ఇప్పుడంతా స్మార్ట్ ప్రపంచం, అన్ని పేమెంట్స్ అరచేతిలోనే. తెల్లారి లేచిందంటే రాత్రి పడుకునేదాకా అంతా మొబైల్ ఫోన్లోనే. నెట్ సర్ఫింగే కాదు, ఆన్లైన్ లావాదేవీలు క్షణాల్లో జరిగిపోతున్నాయి. ఇదే సైబర్ మోసాలకు అవకాశంగా మారింది. ఫేక్ కాల్స్ చేసి సైబర్ దొంగలు మస్కా కొట్టేస్తున్నారు. అంతేకాదు, పోలీసుల అవతారమెత్తి డిజిటల్ అరెస్టులంటూ భయపెట్టి వేల కోట్లలో దండుకుంటున్నారు. సైబర్ కేటుగాళ్ల నయాదారులేంటి?
సెకండ్కు పదకొండు సైబర్ మోసాలు, తొమ్మిది నెలల్లో పదకొండు వేల కోట్లు మటాష్. కొత్త తరహా మోసాలతో చెలరేగిపోతున్న కేటుగాళ్లు, దడ పుట్టిస్తున్న డిజిటల్ అరెస్టులు. భయమే సైబర్ క్రైమ్స్ కు బలమా? అలర్ట్గా లేకుంటే ఇక అంతేనా? సైబర్ మోసాల నుంచి తప్పించుకోవడం ఎలా? ఫేక్ కాల్స్ కి చెక్ పెట్టేందుకు కేంద్రం చర్యలేంటి? ఏదో అన్నోన్ కాల్ వస్తోంది, ఎత్తగానే ముంబై, ఢిల్లీ పోలీసులమంటారు. మీకు కేసులతో సంబంధాలు ఉన్నాయని భయపెడతారు. డిజిటల్ అరెస్ట్ అంటూ కంగారు పడేలా చేస్తారు. ఎవడ్రా మీరంటూ గట్టిగా మాట్లాడితే ఫోన్ కట్ చేస్తారు. కొంచెం భయపడినట్టు మాట్లాడితే సైబర్ కేటుగాళ్లు రెచ్చిపోతారు. చెప్పినట్టు చెయ్యకపోతే మీ పని అంతేనంటూ బెదిరిస్తారు. డిజిటల్ అరెస్ట్ చేశామంటూ అక్కడి నుంచి కదలనివ్వరు. మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా ఏదేదో చెప్పేస్తూ పోతుంటారు. చివరికి చెప్పినట్టు చేస్తే వదిలేస్తామంటారు. ముందు లక్షల్లో డిమాండ్ చేస్తారు. లేవు అంటే వేలల్లో అడుగుతారు. ఫలానా అకౌంట్లో వేయాలి లేదా వాళ్ళు చెప్పే నంబర్కు జీపే లేదా ఫోన్పే చేయమంటారు. ఇలా భయపడి రోజు ఎంతో మంది మోసపోతున్నారు. ట్రేడింగ్లో లాభాలిస్తామంటూ నమ్మిస్తూ మోసాలు చేసేది మరొకటి. కొందరు అత్యాశకు పోయి నిలువునా మోసపోతున్నారు. ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులుగా చెప్పుకుంటున్న కొందరు సైబర్ మోసగాళ్లు బెంగళూరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ నుంచి పదకొండు కోట్లు కొట్టేశారు. టెక్కీ వినయ్ కుమార్ కు కొందరు సైబర్ మోసగాళ్లు ఫోన్ చేశారు. మీపై ముంబైలోని కొలాబాలో కేసు నమోదయ్యింది. మీ ఆధార్ కార్డును ఉపయోగించి ఆరు కోట్లు బదిలీ జరిగింది. ఇప్పుడు ఈ కేసు సుప్రీంకోర్టులో ఉందని వారు ఫోన్ చేసి చెప్పారు. తర్వాత మోసగాళ్లు వీడియో కాల్ చేసి వినయ్ కుమార్ ను డిజిటల్ గా ఒక నెల పాటు అరెస్టు చేస్తున్నట్లు బెదిరించారు. నెల రోజులు ఇంట్లో ఉండకూడదని చెప్పడంతో వినయ్ కుమార్ యలహంకలోని ఓ లాడ్జిలో ఉన్నాడు. వినయ్ కుమార్ కొన్నేళ్లుగా స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టాడు. దీన్నే లక్ష్యంగా చేసుకున్న సైబర్ మోసగాళ్లు అతని నుంచి షేర్లను విక్రయించారు. తర్వాత వినయ్ కుమార్ నుంచి పదకొండు కోట్లు నగదు బదిలీ చేయించుకున్నారు. సైబర్ నేరగాళ్లు మొదట ముంబై క్రైమ్ బ్రాంచ్ అని చెప్పుకున్నారు. అనంతరం ఈడీ, IT అధికారులమని చెప్పి మోసానికి పాల్పడ్డారు. ఇతను ఒక్కడే కాదు, ఇలా రోజు ఎంతో మంది సైబర్ కేటుగాళ్ల ఉచ్చులో పడుతున్నారు.
ఇది మరో రకం ఫ్రాడ్. ఉన్న ఫలంగా ఫోన్ వస్తోంది. మీ ఐపీ అడ్రస్తో ఏం చేస్తున్నారు, మీరేం చూస్తున్నారో మాకన్నీ తెలుసంటూ సైబర్ క్రైమ్ పోలీసుల పేరిట వాట్సాప్ నంబర్, ఈమెయిల్ చిరునామాకు హెచ్చరికలు వస్తాయి. వీటిని చూడగానే హడలెత్తిపోతారు. దీన్ని ఆసరాగా తీసుకొని నయా పంథాలో దోచుకుంటున్నారు సైబర్ నేరగాళ్లు. బాధితులను భయపెట్టి అందిన కాడికి కాజేస్తున్నారు. ఈ తరహా కంప్లైంట్స్ రోజు వందల్లో పోలీసులకు వస్తున్నాయి. ఢిల్లీ, ముంబై సైబర్ క్రైమ్ పోలీసులమంటూ బెదిరింపులకు దిగుతున్నారు. ఇరవై నాలుగు గంటల్లో సమాధానం రాకుంటే అరెస్టు వారెంట్ జారీ చేస్తామంటూ హెచ్చరిస్తారు. స్థానిక పోలీసులు అరెస్టు చేసేలా తాము ఆదేశాలు జారీ చేస్తామని చెబుతారు. ఇదంతా నిజమని నమ్మిన బాధితులు అడిగినంత నగదును మాయగాళ్లకు ముట్టజెబుతున్నారు. ఆ మధ్య సికింద్రాబాద్కు చెందిన రిటైర్డ్ డాక్టర్కు సీబీఐ అధికారులమంటూ వాట్సాప్ వీడియో కాల్ చేశారు. ఆమె పేరిట డ్రగ్స్, విదేశీ నగదు వచ్చాయని మిమ్మల్ని అరెస్టు చేస్తామని తెలిపారు. కేసు కావద్దు అంటే కోటి ఇవ్వాలని నమ్మించి దోచేశారు. ఆలస్యంగా ఫిర్యాదు చేయడంపై బాధితురాలని ప్రశ్నించగా అటు నుంచి ఫోన్ చేసిందే పోలీసులు అని చెబితే తాను ఇంకెవరిని ఆశ్రయించాలంటూ ఆమె అమాయకంగా సమాధానమిచ్చారని పోలీసులు తెలిపారు. కాల్ చేసి పోలీసులమంటేనే భయపడతారు. అది సీబీఐ, సైబర్ క్రైమ్ అధికారులమంటే ఇంకా పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించలేం. విద్యావంతులు, విశ్రాంత ఉద్యోగులు, వయోధికులు ఎక్కువగా ఈ తరహా మోసాల బారిన పడుతున్నారు. తమ ఆధార్, పాన్ కార్డ్, ఇంటి చిరునామా వివరాలు ఒక్కొక్కటిగా చెప్పేసరికి కాల్ చేసిన వ్యక్తి పోలీసు అనుకుంటున్నారు. ఉత్తరాదికి చెందిన ఓ యువతి హైదరాబాద్లో IT ఉద్యోగం చేస్తూ స్నేహితులతో కలిసి ఉంటోంది. కొంతకాలం క్రితం ఆ యువతికి సైబర్ కేటుగాళ్ల నుంచి ఫోన్ వచ్చింది. డిజిటల్ అరెస్ట్ మోసాల్లో భాగంగా ఓ కేటుగాడు పోలీసు యూనిఫామ్లో ఆ యువతికి వీడియో కాల్ చేసి మీ పేరిట వచ్చిన ఓ పార్సల్లో డ్రగ్స్ వచ్చాయని బెదిరించాడు. బాధితురాలి కుటుంబ సభ్యుల వివరాలు, ఆమె జరిపే ఆన్లైన్ పేమెంట్ల చిట్టాను వాట్సాప్లో పంపి ఎఫ్ఐఆర్ కాపీని చూపాడు. దాంతో ఆ యువతి భయపడిపోవడంతో నగ్నంగా మారాలంటూ వేధించాడు. కేటుగాడు చెప్పినట్లు చేసిన వేధింపులు ఆగకపోవడంతో బాధితురాలు నిందితుల ఫోన్ ఎత్తడం మానేసింది. పోలీసులు ఇటీవల ఓ డిజిటల్ అరెస్ట్ కేసులో నిందితులను అరెస్టు చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. కొంతమంది విషయం బయటికి తెలిస్తే తమ పరువు పోతుందన్న భయంతో కుటుంబ సభ్యులు, స్నేహితులకు చెప్పడం లేదు. నగర శివారు ప్రాంతానికి చెందిన బాధితుడు ఈడీ విభాగం అనగానే భయపడి నలభై లక్షలు ముట్టజెప్పాడు. మూడు నెలల తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఆందోళనలో ఏం చెయ్యాలో తెలియక ఆలస్యంగా ఫిర్యాదు చేసినట్లు బాధితుడు తెలిపాడు. ఇలా ఎంతో మంది మోసపోతూనే ఉన్నారు. సైబర్ నేరగాళ్లలో O T P, credit, debit card, ఓఎల్ఎక్స్లో అన్ని వర్గాల వారు బాధితులు ఉంటున్నారు. Part time investment, trading, digital arrest మోసాలలో చదువుకున్న వారే ఎక్కువగా బాధితులుగా ఉంటున్నారు. వీరికి చట్టం గురించి తెలియడం, ముంబై, ఢిల్లీ నుంచి పోలీసులమంటూ చెప్పడంతో పాటు వీడియోలో పోలీసు డ్రెస్లోనే కనిపిస్తారు. సిబిఐ, సుప్రీంకోర్టుల నుంచి వచ్చిన లేఖలు, అరెస్ట్ వారెంట్లు, సుప్రీంకోర్టు అనుమతికి ఆదేశాలంటూ ఆయా డాక్యుమెంట్లను వాట్సాప్, ఈమెయిల్ ద్వారా బాధితులకు పంపిస్తుంటారు. వాటిని వారు చదువుకోవడంతో అందులో బాధితుడి పేరు ఉండటంతో అది నిజమేనని గుడ్డిగా నమ్మేస్తుంటారు. డిజిటల్ అరెస్ట్ అనేది సైబర్ మోసం. పోలీసులు, ఈడీ, సిబిఐ తదితర సంస్థల అధికారుల పేరుతో ప్రజలకు ఫోన్ చేసి తప్పుడు కేసులు పెట్టి బెదిరించి ఆపై డబ్బులు డిమాండ్ చేస్తారు. ఆన్లైన్ బ్యాంకింగ్తో సహా అనేక మార్గాల ద్వారా వారి నుంచి డబ్బులను దోపిడీ చేస్తారు. మోసగాళ్లు బాధితుల నుంచి లక్షలు, కోట్లల్లో డబ్బులు దండుకుంటారు. అసలు డిజిటల్ అరెస్ట్ అనేదే లేదని పోలీస్ అధికారులు ఎప్పటినుంచో చెబుతున్నారు. తరచుగా జనాల్ని అలర్ట్ చేస్తూనే ఉన్నారు. దేశంలో డిజిటల్ అరెస్ట్ అనేది లేదని చెబుతున్నారు కూడా. ఎవరైనా డిజిటల్ అరెస్ట్ అంటే ఫేక్ అనుకోవాలని సూచిస్తున్నారు. అయినా వీరి బారిన పడి మోసపోతున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. సైబర్ నేరగాళ్లు ఎక్కువ మందిని ట్రాప్ చేస్తున్న విధానం కస్టమర్ సపోర్ట్ స్కామ్. యూజర్లు ఆన్లైన్లో ఏదైనా వీడియో షేరింగ్ సైట్ను యాక్సెస్ చేస్తున్న సందర్భంలో నకిలీ ఫోన్ నంబర్ నుంచి ఫోన్ చేస్తారు. అనంతరం స్క్రీన్ షేరింగ్ సాఫ్ట్వేర్ను డౌన్లోడ్ చేసుకోమని ఒప్పిస్తారు. తద్వారా మొబైల్ హ్యాక్ చేసి ఫోన్లోని విలువైన డేటాను దొంగలిస్తారు. సోషల్ మీడియా ద్వారా జరిగే మోసాల సంఖ్య విపరీతంగా పెరిగింది. మోసగాళ్లు సోషల్ మెసేజింగ్ ఛానల్స్ లో స్నేహితులు, బంధువుల పేర్లతో ఫేక్ అకౌంట్లను క్రియేట్ చేస్తారు. తాము కష్టాల్లో ఉన్నామని డబ్బు పంపించి సహాయం చేయాలని కోరుతారు. ఇలా నమ్మబలికి అందిన కాడికి దండుకుంటారు. ఇటీవలి కాలంలో ఆధార్ మోసాలు సైతం బాగా పెరిగిపోయాయి. కొంతమంది ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్ ద్వారా ఆర్థిక మోసాలకు పాల్పడుతున్నారు. నేరస్తులు బాధితుల ఆధార్ బయోమెట్రిక్ డేటాను ఉపయోగించి వారి సమ్మతి లేకుండానే బ్యాంక్ అకౌంట్ నుంచి క్యాష్ విత్డ్రా చేసుకుంటున్నారు. పెరిగిన టెక్నాలజీని ఆసరాగా చేసుకుని సైబర్ కేటుగాళ్లు రెచ్చిపోతున్నారు. వివిధ మార్గాల్లో అమాయకులను బురడి కొట్టించి కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నారు. సైబర్ నేరాల కట్టడికి పోలీసులు తీవ్రంగా కృషి చేస్తుండటంతో నేరగాళ్లు కొత్త కొత్త పందాలు వెతుక్కుంటున్నారు. ఫేక్ లింకులు పంపి మస్కా కొడుతున్న కేసులు పెరుగుతూనే ఉన్నాయి.
Telugu రాష్ట్రాల్లో సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయి. దేశంలోనే తెలంగాణ టాప్ ఫైవ్లో ఉంది. అయితే సైబర్ అటాక్స్ని గుర్తించడంలో మాత్రం తొలి స్థానంలో ఉంది. అటు ఏపీలోనూ సైబర్ క్రైమ్స్ పెరిగిపోతున్నాయి. ఇంతకీ రెండు రాష్ట్రాల్లో ఎన్ని వందల కోట్లను సైబర్ కేటుగాళ్లు కొట్టేశారు? రికవరీ చేసిన సొమ్ము ఎంత?
సైబర్ క్రైమ్స్ రోజుకో కొత్త పుంతలు తొక్కుతున్నాయి. టెక్నాలజీతో పోలీసులు సైబర్ నేరగాళ్ల ఆట కట్టిస్తుండటంతో వారు నయా తరహా మోసాలకు తెరతీస్తున్నారు. తెలియని నంబర్ నుంచి ఫోన్ వస్తే అప్రమత్తంగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు. అపరిచితులతో వ్యవహరించేటప్పుడు ప్రత్యేకించి వారు ఏదైనా యాప్ను డౌన్లోడ్ చెయ్యమని లేదా సాఫ్ట్వేర్ను ఇన్స్టాల్ చెయ్యమని కోరితే సున్నితంగా తిరస్కరించాలని హెచ్చరిస్తున్నారు. నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డ్స్ ప్రకారం ఒక్క ఏడాదిలో పదకొండు లక్షలకు పైగా సైబర్ కేసులు నమోదయ్యాయి. దేశంలోనే సైబర్ నేరాల్లో టాప్ ఫైవ్లో తెలంగాణ ఉంది. ఈ ఏడాది ఏకంగా పద్దెనిమిది వందల అరవై ఆరు కోట్ల సొమ్మును బాధితులు పోగొట్టుకున్నారు. రికవరీలు మాత్రం పట్టుమని పది శాతం కూడా లేవు. కేవలం నూట డెబ్బై ఆరు కోట్లకు పరిమితమయ్యాయి. రెండు వందల నలభై నాలుగు కోట్లను సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు ఫ్రీజ్ చేశారు. ఈ ఏడాది సైబర్ నేరాలపై మొత్తం ఒక లక్ష పద్నాలుగు వేల నూట డెబ్బై నాలుగు ఫిర్యాదులు పోలీసులకు అందాయి. గతేడాది ఈ సంఖ్య తొంభై ఒక్క వేల ఆరు వందల యాభై రెండుగా ఉంది. తెలంగాణ సైబర్ నేరాల వార్షిక నివేదికను చూస్తే గతేడాదితో పోలిస్తే ఈసారి సైబర్ నేరాల పెరుగుదల పద్దెనిమిది శాతం పెరిగింది. రోజుకు సగటున మూడు వందల పదహారు మంది బాధితులు ఐదు పాయింట్ నాలుగు కోట్ల మేర నష్టపోతున్నారని నివేదిక స్పష్టం చేస్తోంది.
ఈ ఏడాది సైబర్ నేరాల్లో అత్యధికంగా షేర్ మార్కెట్ మోసాలు ఉన్నాయి. ఆ తర్వాతి స్థానాల్లో పార్ట్ టైం ఉద్యోగాలు, డిజిటల్ అరెస్ట్, నకిలీ కస్టమర్ కేర్ సర్వీసులు, క్రెడిట్ కార్డు మోసాలు నమోదయ్యాయి. సైబర్ నేరాల బాధితుల్లో అధికంగా అక్షరాస్యులు, ప్రైవేటు ఉద్యోగులే ఉంటున్నారు. ఈ ఏడాది నమోదైన మొత్తం కేసుల్లో యాభై ఆరు శాతం మంది బాధితులు ప్రైవేటు ఉద్యోగులే. వీరిలో చిరుద్యోగులు మొదలు సాఫ్ట్వేర్ నిపుణుల దాకా ఉన్నారు. మిగతా బాధితుల్లో స్వయం ఉపాధిలో ఉన్నవారు, వ్యాపారులు, విద్యార్థులు, ప్రభుత్వోద్యోగులు, గృహిణులు, ఇతరులు ఉన్నారు. నేరం జరిగిన వెంటనే ఫిర్యాదు చేస్తే రికవరీలు పెరిగే అవకాశాలు ఉంటాయని పోలీసు అధికారులు చెబుతున్నారు. ఈ ఏడాది నూట ఎనభై ఆరు మంది సైబర్ కేటుగాళ్లను అరెస్టు చేశారు తెలంగాణ పోలీసులు. వీరంతా తెలంగాణలో నమోదైన ఎనిమిది వందల ఇరవై మూడు కేసులు, దేశవ్యాప్తంగా మూడు వేల ఆరు వందల ముప్పై ఏడు కేసుల్లో నిందితులు. బ్యాంకుల ద్వారా నగదు బదిలీ చేయడంతో పట్టుకుంటున్నారు అనే ఉద్దేశంతో కేటుగాళ్లు రూటు మార్చి నగదు విత్డ్రా చేస్తున్నారని పోలీసు అధికారులు చెబుతున్నారు. సైబర్ నేరాల్లో కొల్లగొట్టిన మొత్తాన్ని క్రిప్టో కరెన్సీగా మార్చి దుబాయ్లో ఉండే ప్రధాన సూత్రధారులకు చేరవేస్తున్నట్లు గుర్తించామన్నారు. ఈ తరహా ముఠాలకు చెందిన ఇరవై ఒక్క మంది నిందితులను సైబరాబాద్, హైదరాబాద్, రాచకొండ, కరీంనగర్, జగిత్యాలలో అరెస్టు చేశామని తెలిపారు. హైదరాబాద్ కమిషనరేట్లో సైబర్ ఆర్థిక నేరాలు భారీగా పెరిగిపోతున్నాయి. గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది నలభై శాతం ఎక్కువ కేసులు నమోదయ్యాయి. మూడు వందల ఒక్క కోట్ల రూపాయలు కొట్టేశారు సైబర్ క్రిమినల్స్. మొత్తంగా ముప్పై ఆరు రకాల నేరాలతో సైబర్ చీటర్స్ రెచ్చిపోతున్నారు. ఈ ఏడాది డిజిటల్ అరెస్ట్ కేసుల్లో ఎక్కువ శాతం రిపోర్ట్ అయ్యాయి. సిటీ సైబర్ క్రైమ్ పిఎస్లో నాలుగు వేల నలభై రెండు కేసులు నమోదయ్యాయి. ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ కేసులు ఎక్కువగా నమోదయ్యాయన్నారు హైదరాబాద్ సిపి. బాధితులు కోల్పోయిన నలభై రెండు కోట్లు రికవరీ చేశామన్నారు. సైబర్ క్రైమ్ కేసుల్లో ముప్పై శాతం కేసులను డిటెక్షన్ చేసి ఐదు వందల మందికి పైగా సైబర్ క్రిమినల్స్ ను అరెస్టు చేశామని చెప్పారు. ఇక రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో సైబర్ నేరాలు ఏకంగా యాభై ఏడు శాతం పెరిగాయి. రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఐదు వందల అరవై రెండు కేసులు నమోదవగా ఈసారి నాలుగు వేల నాలుగు వందల యాభై ఎనిమిది రిజిస్టర్ అయ్యాయి. నేరస్తుల ఖాతాల్లో ఇరవై మూడు కోట్లు ఫ్రీజ్ చేశారు. ఇరవై ఒక్క కోట్లు రిఫండ్ చేశారు. యాభై మూడు మందిని అరెస్టు చేశారు. అటు ఏపీలో సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. రోజుకో కొత్త ఎత్తులతో ప్రజలను మోసం చేస్తున్నారు. పోలీసులు సైబర్ నేరాలపై ఎంత అవగాహన కల్పిస్తున్నా బాధితుల సంఖ్య పెరుగుతూనే ఉంది. ఓవైపు ఉద్యోగాలు, బహుమతులు అని ఆశ చూపిస్తూ మరోవైపు ప్రముఖ వ్యక్తుల సోషల్ మీడియా ఖాతాల డీపీలు ఉపయోగించి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. తాజాగా సైబర్ క్రిమినల్స్ రూటు మార్చారు. ఇటీవలి కాలంలో డిజిటల్ అరెస్టుల పేరుతో బెదిరిస్తూ సైబర్ కేటుగాళ్లు సరికొత్త పందాలో దోచేస్తున్నారు. విజయవాడలో ఈ తరహా కేసులు వెలుగులోకి వచ్చాయి. డిజిటల్ అరెస్ట్ పేరుతో వేర్వేరు వ్యక్తులకు ఫోన్లు చేసి బెదిరించారు. కానీ వారు చాకచక్యంగా వ్యవహరించి బయటపడ్డారు. సైబర్ నేరస్తులు నగరానికి చెందిన ఓ మహిళకు ఫోన్ చేశారు. తనని తాను సీబీఐ అధికారిగా పరిచయం చేసుకున్నాడు. ముంబైకి చెందిన మనీ లాండరింగ్ ముఠాతో మీ అమ్మాయికి సంబంధాలు ఉన్నాయని చెప్పాడు. ఆమె పేరు, ఆధార్ నంబర్తో Supreme Court of India letter head పై కొన్ని సెక్షన్లు ఊటంకిస్తూ అరెస్టు వారెంట్ చూపించాడు. దీని ప్రకారం మూడు నుంచి ఏడు సంవత్సరాల జైలు శిక్ష, లేక ఐదు లక్షల జరిమానా విధిస్తామంటూ భయపెట్టాడు. బాధితురాలు వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇలా రోజుకు ఎంతో మందికి ఫోన్ కాల్స్ వస్తున్నాయి. పోలీసులమంటూ సైబర్ ఫ్రాడ్స్టర్లు జనాన్ని మోసం చేస్తున్నారు. కొందరు భాష అర్థం కాక కాల్స్ కట్ చేస్తుంటే ఇంకొందరు సైబర్ దొంగలను ఓ రేంజ్ లో వాయిస్తున్నారు. మరికొందరైతే కేసులు అనేసరికి భయపడి బోల్తా పడుతున్నారు. ఇలాంటి వారినే డిజిటల్ అరెస్ట్ పేరుతో తెగ దోచేస్తున్నారు సైబర్ క్రిమినల్స్. ఫోన్ కాల్తో మనల్నే నేరస్తులుగా సైబర్ చోరులు నమ్మించేలా చేస్తున్నారు. పాత నేరాలపై అవగాహన పెరిగేలోపు కొత్త కొత్త మోసాలకు దిగుతున్నారు. పోలీసుల అవతారమెత్తి మస్కా కొడుతున్నారు. అర్ధరాత్రి అపరాత్రి అని తేడా లేకుండా వీడియో కాల్స్ చేస్తున్నారు. భారతీయ చట్టాల్లోనే లేని డిజిటల్ అరెస్ట్ అనే మాటను బూచిగా చూపుతున్నారు. హనీ ట్రాప్ తో కుటుంబాల్లో చిచ్చు పెడుతున్నారు. ఫోటోల మార్ఫింగ్ తో మానసికంగా ఆర్థికంగా దెబ్బ కొడుతున్నారు. కష్టాలు ఉన్నట్లు డబ్బులు పంపండని స్నేహితులకు సందేశాలు పంపుతున్నారు. వాట్సాప్ డీపీలను మార్ఫింగ్ చేసి డబ్బులు వసూలు చేస్తున్నారు. టెలికాం రెగ్యులేటరీ పేరుతోనూ సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు. అనుమానాస్పద ఫోన్ కాల్స్ వస్తే అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. డిజిటల్ అరెస్ట్ అంటూ ఫోన్ కాల్ చేస్తే ఎవరూ భయపడవద్దని చెబుతున్నారు. కాల్ కట్ చేసి వెంటనే ఫోన్ స్విచ్ ఆఫ్ చేయాలని అంటున్నారు. ఆ తర్వాత సమీపంలోని పోలీస్ స్టేషన్కు వెళ్లి సమాచారం అందించాలని సూచించారు.
రాబోయే రోజుల్లో కొత్త తరహాలో సైబర్ మోసాలు మరింత పెరిగే అవకాశం ఉంది. ఏఐని ఉపయోగించి హ్యాకర్లు రెచ్చిపోయే ఛాన్స్ లేకపోలేదు. మరి సైబర్ క్రిమినల్స్ నుంచి తప్పించుకోవటం ఎలా? ఇంటర్నేషనల్ అన్నోన్ కాల్స్ని ఎలా గుర్తించాలి? డిజిటల్ అరెస్ట్ అంటూ భయపెడితే ఏం చేయాలి? కేంద్రం చేస్తున్న సూచనలేంటి?
దేశంలో సెకండ్కు పదకొండు సైబర్ మోసాలు జరుగుతున్నాయి. వచ్చే ఏడాదిలో ఏఐ ఆధారంగా సైబర్ మోసాలు మరింత పెరిగే ఛాన్స్ ఉంది. రాబోయే రోజుల్లో ఏఐ ఆధారిత మాల్వేర్ల ద్వారా దాడులు జరిపి వ్యక్తిగత జీవితాల్లోకి చొరబడతారని Data Security Council of India Sekreta అనే సంస్థ నివేదిక అంచనా వేసింది. హెల్త్ కేర్, టూరిజం, ఫైనాన్స్ వంటి రంగాలపై ఈ దాడుల ప్రభావం ఎక్కువగా ఉందని నివేదిక తెలిపింది. బయోమెట్రిక్ డేటా దోపిడీ మరింతగా పెరుగుతుందని అంచనా వేసింది. ప్రభుత్వ పథకాల లబ్ధిదారుల్ని లక్ష్యంగా చేసుకుని నకిలీ యాప్లు, దరఖాస్తుల ద్వారా మోసాలకు పాల్పడే అవకాశం ఉందని తెలిపింది. దేశంలో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి ఈ ఏడాది సెప్టెంబర్ వరకు ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది కోట్ల మాల్వేర్లతో దాడులు జరిగినట్లుగా గుర్తించారు. దీని ఆధారంగా భారత్లో నిమిషానికి సగటున ఏడు వందల రెండు సైబర్ దాడులు జరిగాయి. ప్రభుత్వ, ప్రైవేటు రంగ సంస్థలతో పాటు వ్యక్తులకు సంబంధించిన ఆన్లైన్ డేటాను హ్యాకిస్టులు దొంగలిస్తారు. బ్లాక్ చేసి బెదిరిస్తారు. అలా బ్లాక్ చేసి డేటాను తిరిగి అప్పగించాలంటే డబ్బులు డిమాండ్ చేస్తుంటారు. దీన్నే ర్యాన్సమ్వేర్ గా పరిగణిస్తారు. అలాంటి పది ప్రధాన ర్యాన్సమ్వేర్ గ్రూపులను గుర్తించారు. కొన్ని సంస్థలు తమ డేటాను క్లౌడ్లో భద్రపరుస్తుంటాయి. దాన్ని ఒకే సమయంలో తమ యూజర్లు ఎంతమందికైనా షేర్ చేసుకునే అవకాశం కల్పించేందుకు పలు ప్లాట్ఫామ్లను ఉపయోగిస్తారు. అలాంటి పలు క్లౌడ్ ఆధారిత ఫైల్ షేరింగ్ ప్లాట్ఫామ్లను సైబర్ నేరగాళ్లు ఎక్కువగా లక్ష్యంగా చేసుకున్నారు. Google Drive, Dropbox, OneDrive, GitHub, Microsoft Teams, WeTransfer, Box, Amazon S three buckets, I B M cloud, Oracle cloud దుర్వినియోగానికి గురవుతున్నాయి. దేశవ్యాప్తంగా జరుగుతున్న సైబర్ దాడులను గుర్తించడంలో తెలంగాణ సత్తా చాటిందే. సైబర్ నేరగాళ్లు పంపిన వాటిలో పదిహేను పాయింట్ సున్నా మూడు శాతం మాల్వేర్లను గుర్తించి దేశంలోనే మొదటి స్థానంలో నిలిచిందే. హైదరాబాద్లో అభివృద్ధి చెందుతున్న IT పరిశ్రమలు ఉండటం ఇందుకు బలమైన కారణం. ఇందులో సైబర్ సెక్యూరిటీ ఫ్రేమ్వర్క్లను ఏర్పరుస్తారు. ఆ తర్వాత స్థానాల్లో గుజరాత్, రాజస్థాన్, తమిళనాడు, ఢిల్లీ ఉన్నాయి. ప్రభుత్వాధికారులమంటూ ప్రజలను సైబర్ నేరగాళ్లు మోసగిస్తున్న వేళ టెలికాం యూజర్లకు కేంద్రం కీలక సూచన చేసింది. గుర్తు తెలియని అంతర్జాతీయ నంబర్ల నుంచి వచ్చే కాల్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించింది. టెలికాం ఆపరేటర్లు సైతం అంతర్జాతీయ కాల్ అని సూచించి వినియోగదారులకు అవగాహన కల్పించాలని తెలిపింది. భారత ఫోన్ నంబర్లతో అంతర్జాతీయ కాల్స్ చేస్తూ మోసాలకు పాల్పడుతుండటంతో dot international incoming spoofed calls prevention సిస్టమ్ను ఈ ఏడాది అక్టోబర్ ఇరవై రెండున తీసుకొచ్చింది. కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే సుమారు ఒకటి పాయింట్ మూడు ఐదు కోట్ల ఫోన్ నంబర్లను టెలికాం ప్రొవైడర్లు బ్లాక్ చేశారని డాట్ తెలిపింది. దీంతో సైబర్ నేరగాళ్లు కొత్త పంధాను మార్చుకున్నారని పేర్కొంది. ఇప్పుడు ఏకంగా అంతర్జాతీయ నంబర్లనే వినియోగిస్తున్నారని డాట్ తెలిపింది. సో ప్లస్ నైన్ వన్ కాకుండా వేరే కోడ్లతో వచ్చే అంతర్జాతీయ కాల్స్ పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచించింది. ముఖ్యంగా plus eight, plus eight five, plus six five వంటి అంతర్జాతీయ నంబర్ల నుంచి ప్రభుత్వాధికారులమంటూ ఫోన్ చేస్తున్నారని, అలాంటి అనుమానిత కాల్స్ వస్తే తక్షణమే సంచార్ సాథీ పోర్టల్లోని చెక్షులో రిపోర్ట్ చేయాలని సూచించింది. ఈ నేరాలను అరికట్టేందుకు టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశామని తెలిపింది. అలాంటి నంబర్ల నుంచి వచ్చే కాల్స్ కు ఇంటర్నేషనల్ కాల్ అని సబ్స్క్రైబర్లకు చూపించాలని సదరు టాస్క్ ఫోర్స్ పేర్కొంది. అలాంటప్పుడు ట్రాయ్, పోలీసు, ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు అంతర్జాతీయ నంబర్ల నుంచి కాల్ చేయరు అన్న స్పృహ టెలికాం యూజర్లలో కలుగుతుందని అభిప్రాయపడింది. అటు సైబర్ నేరాల గురించి ప్రజలను అప్రమత్తం చేయడానికి ఓ కొత్త చొరవను కేంద్రం తీసుకుంది. ప్రజల్లో అవగాహన పెంచేందుకు టెలికాం కంపెనీలు కాలర్ ట్యూన్, ప్రీ కాలర్ ట్యూన్లను ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుందని తెలిపింది. ఈ కాలర్ ట్యూన్లలో సైబర్ నేరాలను వివరించే మార్గాలను ప్రజలకు తెలియజేస్తుంది. ఈ కాలర్ ట్యూన్ ప్రతిరోజు ఎనిమిది నుంచి పది సార్లు ప్లే అవుతుంది. ఈ ప్రచారం దేశంలోని ప్రతి ఒక్కరికి తెలిసేందుకు టైం పడుతుంది. అందుకే దీన్ని మూడు నెలల పాటు కొనసాగించనున్నారు. ఇందులో కాలర్ ట్యూన్ ద్వారా వివిధ మెసేజ్లను సైబర్ నేరాల గురించి ప్రజలను అలర్ట్ చేస్తారు. ఇక బాధితులు హేతుబద్ధంగా ఆలోచించే వ్యవధి ఇవ్వరాదని సైబర్ నేరగాళ్లు డిజిటల్ అరెస్ట్, తక్షణం స్పందించకపోతే చట్టపరమైన చర్యలు వంటి మాటలతో భయపెట్టాలని చూస్తారని భారత సైబర్ సెక్యూరిటీ ఏజెన్సీ అంటోంది. డజన్కు పైగా సూచనలతో ప్రజలను అప్రమత్తం చేస్తూ ఈ ఏజెన్సీ పబ్లిక్ అడ్వైజరీని జారీ చేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సైతం మన్ కీ బాత్లో సైబర్ నేరాల గురించి ప్రజలను హెచ్చరించారు. అసలు డిజిటల్ అరెస్ట్ అన్నదే పెద్ద ఆన్లైన్ కుంభకోణమని సెర్టిన్ తెలిపింది. ప్రభుత్వ ఏజెన్సీలు అధికారిక లావాదేవీలకు వాట్సాప్ లేదా స్కైప్ వంటి వాటిని ఉపయోగించవనే వాస్తవాన్ని గుర్తించాలి. ఎవరైనా ఫోన్ కాల్ లేదా ఈమెయిల్ ద్వారా సంప్రదించి మీ చట్ట వ్యతిరేక కార్యకలాపాలపై దర్యాప్తు చేస్తున్నామని చెబితే భయపడొద్దని సూచించింది. తెలియని నంబర్లకు ఫోన్ ద్వారా, వీడియో కాల్స్ ద్వారా వ్యక్తిగత సమాచారం, ఆర్థికపరమైన వివరాలు ఇవ్వొద్దని చెబుతోంది. సో ఫేక్ కాల్స్ పట్ల అలర్ట్గా ఉంటే ఈజీగా సైబర్ క్రిమినల్స్ నుంచి తప్పించుకోవచ్చని అంటోంది.